నమస్కారం అండి. ఈ రాసుల అబ్బాయిలకు ధనవంతురాలైన అమ్మాయి భార్యగా వస్తుంది. మరి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి అబ్బాయి తనకు మంచి భార్య రావాలని కోరుకుంటాడు. మరి అందమైన, గుణవంతురాలైన, ధనవంతురాలైన భార్య వస్తే జీవితం సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. మరి జ్యోతిష్ శాస్త్ర ప్రకారము కొన్ని రాసుల అబ్బాయిలకు ధనవంతురాలైన అమ్మాయి భార్యగా వస్తుందట. మరి ధనవంతురాలైన భార్యను పొందే రాసులు చూసినట్లయితే అందులో ముందుగా వృషభ రాశి. వృషభ రాశి వారు శుక్రుడి పాలనలో ఉంటారు. వీరు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సహజంగానే వీరు స్థిరంగా ఆలోచించే వ్యక్తులు. జీవితంలో భద్రత, సౌఖ్యము వీరికి చాలా ముఖ్యము. అంతేకాదు, ఈ రాశివారు తమ జీవిత భాగస్వామిగా బలమైన కుటుంబ నేపథ్యం ఉన్నవారిని ఎంచుకుంటారు. వీరి నిజాయితీ, స్థిరమైన స్వభావము ధనవంతులైన మహిళలను ఆకర్షిస్తుందని జ్యోతిష్ శాస్త్రము తెలియజేస్తుంది. తర్వాత సింహరాశి. ఈ సింహరాశి వారు సూర్యుని పాలనలో ఉంటారు. మరి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు స్వాభిమాన బలంతో పాటు నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇతరులను ఆకర్షించే మంత్రంలాగా పనిచేస్తుంది. మరి ఈ రాశివారు విలాసాలు, గొప్పతనము, గౌరవం వంటి విషయాలకు అధికంగా ప్రాధాన్యత అనేది ఇస్తారు. వీరి ధైర్యము భాగస్వామిని గౌరవించే తీరును ధనవంతులైన మహిళలను ఆకర్షిస్తుంది. తర్వాత తులారాశి. తులారాశి శుక్రుడి పాలనలో ఉంటుంది. వీరి చక్కని మాట తీరు, ఆహ్లాదకరమైన స్వభావము ధనవంతులైన మహిళలను ఆకర్షిస్తుంది. తులారాశి వారు బంధాలను చక్కగా కలుపుకొని వెళతారు. వీరిని ఆకర్షించే భాగస్వాములు కూడా బలమైన ఆర్థిక స్థితిలో ఉండే వ్యక్తులే ఎక్కువగా ఉంటారు. వీరి జీవన శైలికి సరిపడే భాగస్వామిని గ్రహాల యోగాలే కలుపుతాయని జ్యోతిష్ శాస్త్రము తెలియజేస్తుంది. తరువాత మకర రాశి. ఈ మకర రాశి వారు చూసుకున్నట్లయితే అబ్బాయిలు క్రమశిక్షణ, ఉన్నత లక్ష్యాలను కలిగి ఉంటారు. వీరి అంకిత భావము, బాధ్యతాయుతమైన స్వభావము ధనవంతులైన మహిళలను ఆకర్షిస్తుంది. భాగస్వామిని గౌరవించడము, దీర్ఘకాలిక బంధాన్ని కోరుకోవడం వలన వీరికి ధనవంతురాలైన భార్య దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని జ్యోతిష్ శాస్త్రము తెలియచేస్తుంది.